Hi friends, welcome to our channel Thulasi Indu Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మేము చాలా ఇయర్స్గా దాచిన books, text books, note books మొత్తం
మొత్తం తీపియలేదు. అది ఉందే అవసరం అవుతుంది.
సర్దబోతున్నాం ఈరోజు. అది ఎందుకు ఏంటి అనేది మా అమ్మ ఇంకా indu వాళ్ళని చూపించి నేను మీకు చెప్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే వాళ్ళని చూడండి.
ఏ అన్నీ చూడు, ఏం బుక్కులు ఇవన్నీ
ఆగండి.
ఇగో ఈడ కిందికి పెట్టి అన్ని చూద్దాము, ఆగు.
దుమ్ము చూడు ఎట్లా ఉంది indu.
అదిగోండి అమ్మా, ఇప్పుడు ఎందుకు సర్దుతున్నారు బుక్కులు?
ఈ దుమ్ము చాలా లేదా,
దుమ్ము వల్ల. ఇటు ఇటు చూడు.
దుమ్ము చాలా ఉంది. రోజు సదరం అని చదువుతున్నాం, తింటున్నారు పండుకున్నాము.
అట్లే అదంతా ఏం చెప్పకు కానీ ఆగండి, మీకు ఎన్ని బుక్స్ ఉన్నాయో మేము బ్యాక్ కెమెరా పెట్టి నేను మీకు చూపిస్తాను.
మరి
ఇదిగోండి, ఎన్ని ఏ క్లాస్ నుంచి ఉన్నాయి బుక్స్ ఇక్కడ? ఫిఫ్తా సిక్స్తా?
సిక్స్త్ సిక్స్త్
సిక్స్త్ నుంచి అన్నమాట. హిందీ వర్క్ బుక్ అది. ఇన్ని బుక్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇదిగోండి, ఇవి కూడా, ఇవన్నీ.
మళ్ళా
మళ్ళీ ఇక్కడ ఈడ కొన్ని, అంటే ఒక్కొక్క సెల్ఫ్లో కొన్ని కొన్ని అట్లా ఉంటాయి అన్నమాట మావి.
నైన్త్.
ఇదిగోండి ఇక్కడ వేసిర్రు కొంచెం కొన్ని ఆల్రెడీ ఇక్కడ వేసిర్రు.
ఎట్లా చేస్తా
వెయ్యి ఇంకా
అబ్బా, చాలా ఉన్నాయి.
మొత్తం ఇవి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక అద్భుతం జరగబోతుంది. అదేంటంటే అమ్మ చదువుతుందంట మా బుక్స్. చదువుతావా అమ్మ?
చదువుతాం కాదు, ముగ్గుల బుక్కులు ఉంటాయి చూడమంటున్నా.
అసలు ఈ బుక్స్ మేము ఎన్ని రోజులుగా అసలు సర్దుదాం సర్దుదాం అని చెప్పుకుంటూ అసలు సర్దకుండా ఉంటున్నాం అన్నమాట. ఈరోజు వీలైంది సర్దనీకే.
ఆహా, దీంట్లో యూస్ చేసేవి కూడా ఉన్నాయి కదా.
కాదు, కింద పడేయరాదు మళ్ళా.
ఆహా, ఇవన్నీ అవసరం లేనివే Thulasi.
నాకా చెప్తున్నావు?
అవును, ఇప్పుడు ఇవేం చేయాలి చెప్పు.
ఏం చేస్తావు అబ్బా
ఇంకా ఏం చేయలేపా, ఎక్కడన్నా ఇచ్చేటోళ్ళకి ఇద్దాం, లేకపోతే ఇంకా
indu? ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, ఇన్ని బుక్స్ ఉన్నాయి కదా, నేను ఒక్కొక్కటి చేసి చూపిస్తా కొన్ని.
అంటే అమ్మ
indu నీ బుక్ ఏదన్నా ఓల్డ్ బుక్ ఏదో క్లాస్ది సిక్స్త్ లేకపోతే 10th book తీసుకో.
అది
ఇది కొత్త బుక్ చూడు, గిట్లా చేస్తారు అయింది మీరు చూడు.
ఫ్రెండ్స్ అసలు చాలా ఆగాగు. ఇదిగోండి.
అది
అగో అస్సలు రాసేలేరు.
అమ్మ, అవి నేను రాయలే అవి మరి.
అయ్యా అవును కదా, రాయలేదు, ఇది యూజ్ అవుతుంది.
నాకు వైట్ వైట్.
అయితే ఎట్లు చూడు, మీకు అన్నీ చూస్తావు, చూసి మీ సంగతి చెప్తాను.
అదేంటి నా అయ్యే నాది, నాది 10th క్లాస్.
నాది ఇది లేదు Thulasi, నాది
ముగ్గులది ఎవరు రాసిండ్రబ్బా?
నేనే వేసిన ముగ్గులు ఇవి.
మంచి
ముగ్గులు ఉన్నాయంటే నావే
ఇగో Thulasi,
కదమ్మా, ముగ్గులు ఉన్నాయంటే నావే కదా.
నీవే మస్తు, నీవు మంచిగా వేస్తావు కదా.
Thulasi చూడు, అది ఇది.
ఏం బుక్ ఇది ఇట్లా indu రైటింగ్ ఏది అట్లుంది, రైటింగ్ ఏంది ఇట్లుంది గలీజ్గా.
ఇది బయో.
ఆగు చూపిస్తా వీళ్ళకి, నువ్వు అబద్ధం చెప్తే.
అయ్యో,
ఓకే, ఆ క్లాస్లో ఈమె రైటింగ్ ఇట్లా ఉండే అన్నమాట. చూడండి, చూసి నేర్చుకోండి ఎంత మంచిగా ఉందో.
కాదు, ఇవి తేజగానికి రావాలా అమ్మ?
ఇదిగోండి, అమ్మో
ఇవి మా ఫ్రెండ్స్ రాసిరు. నా
ఏదో గేమ్ ఆడిరా?
ఒక గేమ్ ఆడినాం Thulasi.
ఓకే, గేమ్
నాలో నచ్చింది ఏంటి, నాలో నచ్చింది ఏంటి అట్లా రాసిరు.
ఇవన్నీ అవసరం లేదు కానీ నీ 10th class book తీసుకో,
10th class లేవనుకుంటా Thulasi అంట.
ఉంటాయి చూడు, తీయి
దీంట్లో ఇక్కడ ఉంటాయి 10th.
చూడు, వెతుకు. ఫ్రెండ్స్ వీళ్ళు బుక్కులు సర్దుతున్నారన్నమాట. చూడండి ఎన్ని బుక్స్ అయినాయో మొత్తానికి.
అమ్మ అయితే షాక్ షాక్ అవుతుంది, కొత్త బుక్కులు వాడలే అని. ఇగో ఇవన్నీ గైడ్సే.
ఇగో ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, కొన్నే ఇవే రాసింది.
అది నాదే బుక్, 9th class అది.
ఎవరు ఇందుదే ఏంటది?
సోషలా?
Social social part 1 అంట. నువ్వేం చేస్తున్నావు indu? ఫ్రెండ్స్ అక్కడ నేను సైడ్కి తీసి పెట్టినా కదా, అవి చూపిస్తాను అండి, గైడ్స్ అవి.
Tulasi
ఇది ఇదేం కాదు.
సో ఇవన్నీ గైడ్స్ అన్నమాట. చూడండి 6th నుంచి అంతా 7th 8th అవన్నీ ఉన్నవి.
7th 8th.
ఇదిగోండి ఇన్ని గణం. దీంట్లో మేము ఒక్కటన్నా రాసినామంటే ఒక్కటి కూడా రాయలేదు. తెలుగు ఇది అంటే రాపియకపోతుండే ఫ్రెండ్స్, మాకు ఇవి ఎక్కువ ఉంటుండే, జస్ట్ అంతే ఏదో గాలికి.
ఫ్రెండ్స్ మీ రైటింగ్ చూడండి తులసిది 10th క్లాస్ది.
10th ఇంగ్లీషా? 10th English నా రోల్ నెంబర్ 76 అప్పుడు. ఇదిగోండి ఎట్లుంది రైటింగ్.
ఇది నాది ఫిజిక్స్.
ఇదిగోండి ఇది నా బుక్ అన్నమాట, నోట్స్. ఇప్పుడు నేను చూపిందు నా రైటింగ్ చూసిర్రు కదా మీరందరూ, అప్పుడు ఎట్లుంది.
నాది ఫిజిక్స్.
10th physics notes. నా అసలు చాలా బుక్స్ ఉండే కనిపిస్తలేవు ఇప్పుడు, అంటే దేవులాడాలన్నమాట ఇప్పుడు అవన్నీ బయటికి రావాలంటే.
ఇగో Thulasi బాగుందా డయాగ్రామ్?
ఇవన్నీ ఇప్పుడు మేము మంచిగా ఉంది, చిన్న రైటింగ్ ఏమిది. సరే ఇప్పుడు మేము ఈ బుక్స్ అన్ని ఎందుకు తీసినాం ఏంటిది అనేది అమ్మ చెప్తుంది. చెప్పమ్మా. చెప్పు.
ఇంకా చెత్త చెత్త అయినాయి కదా చాలా షెల్ఫ్లలో.
అక్కడ సెల్ఫ్ ఖాళీ కనిపిస్తుంది కదా, దాంట్లో బుక్స్ ఉండే ఇందాక.
ఇదిగో అమ్మ తీసుకో,
ఏం బుక్కులు అమ్మి?
అవి కూడా వద్దు.
అమ్మ ఇప్పుడు
ఏ ఇవి వద్దంట చూడు
ఎందుకు బుక్స్ అన్నీ తీసినావు ఇప్పుడు చెప్పు.
బుక్కులా. ఇంకా చెత్త చెత్త అయితే బయట రూమ్లో పెట్టిన ఇన్ని రోజులు, బయట రూమ్లో పెట్టినా.
గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు.
ఇంకా గట్టిగా ఎట్లా మాట్లాడాలి? మీరు నన్ను ఆట పట్టిస్తుంటారు.
చెప్పమ్మా
చెప్పమ్మా, నువ్వు చెప్తావని నేను ఆన్ చేసి పెట్టినా, నువ్వేమో చెప్పు
చెప్పు,
ఇగో బయట రూమ్లో పెట్టిన ఇన్ని రోజులు
చెప్పు అదే.
అది చెప్పని Thulasi పాపం.
నెత్తి మీద అపరిస్తాం మరా.
సరే చెప్పు చెప్పు.
ఇగో బయట రూమ్లో పెట్టిన మొన్న దాకా చెత్త చెత్త ఉన్నాయని మళ్ళీ తీసాడ వాళ్ళ వాడేస్తే ఈ అమ్మ తీసుకొచ్చి మళ్ళీ ఈడ పెట్టింది. ఈడ 2 షెల్ఫ్లు నింపింది.
అంటే ఫ్రెండ్స్ మాకు ఇష్టం లేక మేము సర్దుతున్నాం అనమాట. అసలు బుక్స్కి అసలు ప్లేసే సరిపోతలేదు, ఆడకొని ఈడకొని అట్లా సర్దుతున్నాం.
అన్నీ
ఇంకా ఫైనల్లీ మొత్తానికి ఇవి మొత్తానికి బయటికి తీయాల్సి వచ్చింది. అది ఎందుకు అని అడిగితే మళ్ళీ వేరే ప్లేస్లో పెడుతుందో మరి ఏం చేయనీకైనా నాకైతే తెలియదు. చెప్పమ్మా.
ఆమె అమ్ముదామని ఫిక్స్
ఇంకేం చేస్తాం అమ్ముతాం ఇంకా.
ఎన్ని రోజులు అంటే అమ్మొద్దు అంటే Books అమ్మొద్దు అని కూడా అంటారు కదా, సో అట్లని మేము అమ్మలేదు.
అమ్మొద్దనే పెట్టింటి ఇన్ని రోజులు.
వేరే వాళ్ళకి ఇద్దాం అనుకుంటే ఇంకా గవర్నమెంట్వి కదా, అట్లా కాక వాళ్ళ దగ్గర ఉంటే ఆల్రెడీ సిలబస్ కూడా చేంజ్ అయిపోతుంది. మావి వాళ్ళకేమొస్తాయి. ఇంకా నోట్స్లు వైట్ నోట్సెస్ ఉన్నాయి, తేజ వాళ్ళకి వస్తే ఇస్తాం కొన్ని. టెక్స్ట్ బుక్స్ అయితే అవి ఇంకా రావు. ఇవన్నీ ఇట్లాంటి గైడ్స్ టెక్స్ట్ బుక్స్ అవి ఉంటాయి కదా, ఇంకా ఎప్పటికైనా అమ్మాల్సిందే కదా అని చెప్పి అమ్ముతున్నాం అన్నమాట. ఇవన్నీ సర్ది పెట్టాలి ఇప్పుడు ఒక దగ్గర, ఏమైనా యూజ్ ఉంటే అవి తీసి సైడ్కి పెట్టుకోవాలి, అందుకే తీసారనమాట. ఇది కథ, ఇంత పెద్ద కథ ఉంది దీని వెనకాల.
ఇంత పెద్ద కథ ఉంది.
ఫ్రెండ్స్ మీరు కూడా ఎవరైనా తీసి అబ్బా అది ఎందుకు తీసుకున్నావు ఇందో?
ఇవేంటికి కొనుక్కొచ్చుకున్నది మొన్న ఇందు.
నేను అవి పువ్వులు తయారు చేద్దామని చేసిన, రాలే, పడేసిన.
చేసినావా? చేసినావా మరి?
అవి అట్లనే మిగిలిపోయినాయి.
పడేసి
కొత్త బుక్ చూడు,
ఇందు నువ్వు ఒక్క పని కూడా చేస్తలేవు ఇందు.
ఇంకో కొత్త బుక్.
చూస్తున్నా.
ఎవరిదమ్మా బుక్?
అది చూపి. సరే షాప్ అంకుల్దా మాది.
షాప్ అంకుల్ కాదు, నీదే ఇందుదా? రాసిండ్రా నువ్వు ఒకటన్నా రాసిండ్రా?
అరే ఇది లక్ష్మక్క డయాగ్రామ్, సారీ డ్రాయింగ్ వేసింది ఇది ఫోన్లో వేసి అప్పుడు. ఇది
కృష్ణాది కూడా చేసింది.
ఇగో ఎట్లా రాసుకున్నా చూడండి, శ్రీ అని. ఫ్రెండ్స్ ఇది నాది ఇంగ్లీష్ ప్రాజెక్ట్ అనమాట. చూడండి ఎట్లనో అయిపోయింది. ఇగో రీడ్ అండ్ రిఫ్లెక్షన్.
బుక్కులు దుమ్ము దుమ్ము ఉన్నాయి కదా,
నా రైటింగ్ అప్పుడు చూడండి ఎట్లుందో.
సగం రాయనివే ఉన్నాయి చూడు.
సాయిల్ పొల్యూషన్, ఇది సౌండ్ పొల్యూషన్ ఒకటి,
ఇది కావాలి.
ఇంగ్లీష్ అంట చూడు ఇందుది.
వాటర్ పొల్యూషన్, ఇది నాది.
అర్రే
ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ స్టిక్కర్స్ ప్యాకెట్, ఇది టెక్స్ట్ indu గైడ్లో ఎప్పుడో పెట్టింది, ఇప్పుడు తీసినాం దీన్ని బయటికి.
అయ్యా నేను మర్చిపోయినా.
ఎందుకు ఇట్లా దాపెట్టుకున్నావు ఇందు అంటే నాకు ఇయ్యొద్దనే, నాకు తెలుసులే.
లేదు నావి
అరే ఫ్రెండ్స్ అసలు అవునులే నిజంగా ఆ రోజు మనం ఇద్దరం వేసుకుంటే మిగిలినాక నువ్వు పెట్టుకున్నావు, నేను మళ్ళీ కొత్తది తెచ్చుకుని ఉంటా ఆ రోజు.
పైసలు కూడా ఉంటాయి చూడు అప్పుడు బుక్కులో.
అది సంగతి.
తేజ వాళ్ళకి ఇద్దాం, పక్కకు పెట్టు.
తేజ వాళ్ళకి ఇద్దాం. అవును స్మెల్ ఇప్పుడు వస్తుందా అప్పుడు వచ్చినట్టు? ఇప్పుడు రాదు. అప్పుడైతే మంచి ఇట్లా బుక్స్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుండే, ఇప్పుడు రావట్లే అట్లా.
కొత్త బుక్స్ కదా అప్పుడు వస్తాయి.
అదే కాక ఇవి పురాతనమైన బుక్స్ అంటే చాలా డేస్ చాలా ఇయర్స్ అయిపోయింది
అరే
చాలా ఇయర్స్.
కదా, అంత మంచి స్మెల్ ఏం రావు.
నీట్గా ఉంది కదా.
ఫ్రెండ్స్ అప్పటి నుంచి సర్దుతానే ఉన్నారు, అస్సలు అయిపోతలేదు. నాకేమో ఆకలేస్తుంది. ఇదిగోండి మొత్తానికి అంటే నేను కూడా సర్దుతున్నా ఇంతసేపు.
ఇగో
ఇదిగోండి ఇవన్నీ అంటే ఇంకా యూజ్ అయిపోయినాయి అనమాట. ఇదిగోండి మొత్తం ఇవి ఇప్పుడేం యూజ్ రావు, ఇంకా ఆల్రెడీ యూజ్ అయిపోయిన బుక్స్. ఇదిగోండి ఇవేమో ఇంకా పేపర్స్ మిగిలిపోయినాయి కొన్ని, అట్లా సగం రాసి పెట్టినాము అవి ఉన్నాయి అవి. ఇవేమో గైడ్స్, మొత్తం ఇవి గైడ్స్ అనమాట.
ఇది పడేద్దాం.
ఇవన్నీ ఇప్పుడు అమ్ముతాం అన్నమాట, షాప్ అంకుల్కి అమ్ముతాం కదమ్మా.
ఇవేమో
రికార్డా? ఓకే, కొంచెం చలి పెడుతుంది.
ఎంత మంచి బుక్కులు ఇవి.
ఉండమ్మా అక్కడ చెప్పమ్మా.
సరే.
ఇగోండి, ఇది ఇంగ్లీష్కి వస్తుంది ఇది కదా, ఇంగ్లీష్కి వస్తుంది ఈ బుక్. అక్కి తేజకి ఇద్దాం ఓకేనా? అక్కికి వస్తుంది, తేజకి రాదు. తేజ 6th class, అక్కి 4th class. Okay, దీంట్లో ఏమంటారు ఎగ్జామ్ పేపర్స్ అవి ఉన్నాయన్నమాట. యూజ్ అవుతాయి ఇందుకి, నావి కొన్ని ఉన్నాయి, ఇందుకి కొంచెం యూజ్ అవుతాయి. ఇవేమో దాచిపెట్టుకున్నాం. ఎందుకు ఇవి?
అవి ప్రాజెక్ట్ కని తీసుకున్నా.
ఓకే పెట్టేసాము ఇవి. సరే ఇప్పుడు నేను చెప్తున్నా ఇవన్నీ యూజ్ అంటే తెలుగులో ఏంటంటే పనికిరాని బుక్లు ఇవన్నీ ఆల్రెడీ యూజ్ చేసినవే. ఇవి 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 పనికి వస్తాయి అన్నమాట. అంటే ఇవి రాయని బుక్స్ అనమాట.
అవసరం.
ఇందాక నేను అక్కడ మీకు చూపించిన కానీ నా ఫేస్ లేదు, అందుకే నేను కూర్చొని చెప్తున్నా. ఇవన్నీ అవసరం వస్తాయి తేజ వాళ్ళకి అట్లా వస్తాయి అనమాట. అండ్ ఇవి మొత్తం ఇంగ్లీష్ గ్రామర్ కానీ మొత్తం A to Z materials అవి ఉన్నాయన్నమాట. లక్ష్మక్క కొన్ని ఇచ్చింది. అండ్ ఈ టూ బుక్స్ శ్రవణన్న అంటే పంపించిండు, కొరియర్ పంపించిండు మా కోసం, నా కోసం, ఇందుకోసం. చాలా అంటే చాలా యూస్ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి మాకు. Thank you so much. పేరు కూడా మెన్షన్ చేయాలి కదా. Thank you so much Shravan అన్నయ్య. చాలా యూజ్ అవుతాయి ఇవి, గ్రామర్ మాకు చాలా అవసరం ఇప్పుడు. నువ్వు కూడా చెప్పిందు, మేము షాక్ అయినాం అసలు. అంతెందుకు నేను కాలేజ్కి కూడా తీసుకెళ్ళినా ఇవి, మా ఫ్రెండ్స్ కూడా చూసి అవును ఇవి యూజ్ అవుతాయి ఇప్పుడు అని కూడా చెప్పారు. గ్రామర్ బుక్స్ ఇవన్నీ. ఓకే ఇదన్నమాట,
ఇవన్నీ రాయని ఉన్నాయి.
ఇవన్నీ యూజ్ అవుతాయి.
హ్మ్.
అవు కొన్ని కొన్ని రాసుకుంటుంది.
ఈమె అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బుక్ మొత్తం రాసిన తర్వాత చాప్టర్స్ వేరే బుక్లో స్టార్ట్ చేయాలంటే మళ్ళీ రాసి వదిలిపెట్టేస్తాం కదా, కరెక్షన్ అని చెప్పి సిలబస్ అయిపోతుంది కదా అప్పటికి.
ఇవి కొత్తవి.
ఆ!
దాన్ని పట్టుకొని ఒకటే వదిలిపెట్టారు. వదిలిపెట్టారు అంటే మేము కావాలని వదిలిపెట్టినామా మేమేమన్నా?
ఇగో అన్ని కొత్తవి. ఇగో ఒక్కటి కూడా ఇగో.
ఇదిగోండి, ఇదిగోండి హిందీ ఫ్రెండ్స్, హిందీ ఇది, హిందీ నా రైటింగ్స్ చూడండి ఎట్లుందో ఇది. అంత దగ్గరికి వద్దు, కొంచెం దూరమే ఉండు.
<laughs>
ఓకే సరే ఫ్రెండ్స్ ఇదన్నమాట వీడియో.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు మొత్తం
ఇగో కొత్త బుక్ ఇది.
అలా పెట్టామని పుణ్యం ఉంటుంది, మొత్తం చూపియకు అట్లా ప్లీజ్. నేను చెప్పినా కదా
కొత్తగా ఉన్నాయి బుక్కులు ఇవి.
అదే యూజ్ చేద్దాం అంటుంది.
సరే సరే చూసుకో.
<laughs>
ఇగో ఇవేమో కావాలి కావాలి నాకు కావాలి అర్జెంట్ కావాలని తెప్పించుకున్నారు.
<laughs> ఇవి ఇప్పుడు యూస్ అయితే ఇవి మేమేం పడేయము,
చూడు తీసుకో. అది పెట్టుకో, ఒకటి పెట్టుకోండి మంచిగా.
ఈయనే పెడతాం. సరే
ఇవి ఇది అది ఇంకా అవసరం లేవా?
ఆ!
ఇవన్నీ అవసరం లేవు, ఇవన్నీ అవసరం లేవు,
లేవు.
ఎన్ని బుక్కులు ఉన్నాయి చూడు బాబా.
5th, 6th నుంచి ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి దాచాము.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
లేదు, బయట ఇట్లా ఉండేవో కానీ బయట పడతాయి అవి కూడా.
ఓకే ఫ్రెండ్స్, మరి మీ ఇంట్లో కూడా ఇట్లా చాలా ఇయర్స్గా Books దాచిపెట్టుకొని అమ్మిన వాళ్ళు, ఇంకా అమ్మని వాళ్ళు, ఇట్లా సగం సగం రాసి పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే కనుక
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మా.
ఇంకా మెయిన్ మర్చిపోయింది తను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye.
తీస్తూనే ఉంటుంది ఇట్లా.
తీసి చూపిస్తూనే ఉంటుంది ఇంకా.
దాంట్లో పెట్టాం.